బుధవారం కృష్ణా జిల్లా గన్నవరం సమీపంలోని కేసరపల్లి IT park వద్ద ఏర్పాటు చేసిన ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ, రాష్ట్ర గవర్నర్ శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్ సమక్షంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. అనంతరం రాష్ట్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన నంద్యాల పట్టణ ఎమ్మెల్యే శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు, బనగాన్పల్లె అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి గారు. నంద్యాల పట్టణంలోని మున్సిపల్ టౌన్ హాల్ నుండి లైవ్ స్ట్రీమింగ్ ద్వారా వీక్షించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు గారు, జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి గారు, జిల్లా రెవెన్యూ అధికారి ఏ పద్మజ గారు, మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి గారు, నంద్యాల ఆర్డీఓ మల్లికార్జున్ రెడ్డి గారు తదితరులు.